Hi friends, welcome to my channel. చాలా రోజుల తర్వాత ఒక చిన్న వీడియోతో వచ్చానండి. వీటిని తాటి ముంజలు అంటాము, ఇంగ్లీష్లో ఐస్ యాపిల్ అంటాము. వీటితో చిన్న స్వీట్ చేసుకుందాము. ఇలా శుభ్రంగా వలుచుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి తర్వాత పంచదార వేసి ఫ్రిడ్జ్లో పెట్టడమేనండి. ఇది చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఒంటికి చాలా చలువ చేసిద్దండి. సన్నగా కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలుగా కనిపిస్తుంది కదా, అలా సన్నగా కట్ చేసుకొని అందులో తగినంత పంచదార వేసుకోవాలండి. మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ వేసుకునే పని అయితే తక్కువ వేసుకోండి. వీటికైతే నా ఐదు స్పూన్లు సరిపోయిద్దండి. ఇలా వేసేసి కలిపేయడమే. ఇలా కలిపేయడమే. ఇలా కలిపేసి అయిపోయిన తర్వాత దీనిలో ఫ్రిడ్జ్లో పెట్టేద్దామనండి. మూత పెట్టేసి ఇది నా నాలుగైదు గంటలు ఇలా ఫ్రిడ్జ్లో మనం పెట్టేస్తే చల్లగా చాలా బాగుండిద్ది. ఇది ఎండాకాలం స్పెషల్ అండి. మా చిన్నప్పటి నుంచి బాగా తింటాం ఇది. ఇదే నేను ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫోర్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ తర్వాత కానీ తీసి తినేయడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.